హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో హల్వాని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా హల్వా చేసుకుని దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. ఒక కడాయిలోకి నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పును కాస్త ఫ్రై చేసుకుందామండి కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు తీసేసుకుందామండి. సేమ్ నెయ్యిలోకి ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని గోధుమ రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యిలో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు వేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలండి. వేడి చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. పూర్తిగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా చిక్కగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము వేసుకుంటున్నానండి. ఒకటిన్నర కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగేటట్టు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం బాగా కరిగిపోయిందండి. ఇంకాసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు మళ్ళీ పల్చగా వచ్చింది కదండి, ఇంకొంచెం చిక్కగా అవ్వాలి. చిక్కగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, చల్లారేసరికి ఇంకొద్దిగా చిక్కగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతే అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, గోధుమ రవ్వతో హల్వా రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.